కోడిగుడ్లు, పాలు, ఒక 5 రూపాయల పప్పలు. లోన కట్టుకున్నాడు. హాయ్ అండి సత్యవతి, ఈరోజు కూర ఏంటి అన్నావా?
పెసరొడియాలు.
పెసరోడియాలా? ఈరోజు పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి సత్యవతి అంటే నిన్న ఊరెళ్ళింది కదా, వాళ్ళ అక్కలో పెసర వడియాలు పట్టుకెళ్ళమని ఇచ్చారంట. ఈరోజు సత్యవతి పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి పెసర వడియాలు కూర అయితే చేస్తుంది. ఈరోజు నేను చూడు ఉడుకుతుందా? ఈరోజు నేను పనిలోకి వెళ్ళలేదండి. పనిలోకి దేనికి వెళ్ళలేదంటే మొన్న నేను కిటికీలు చేయమని చెప్పాను కదా, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మొత్తం 4 రెక్కలు ఇక్కడ. తర్వాత వంటగదిలోను ఒక 3 రెక్కలు అయితే వస్తాయి. అదిగోండి ఆ 3 రెక్కలు మొత్తం ఈ మూడును అవి ఒక 4, మొత్తం 7 రెక్కలు బిగించడానికి ఈరోజు ఆ డోర్లు అయితే పట్టుకుని వస్తున్నారు. అందుకని ఈరోజు నేను పనికైతే వెళ్ళలేదు. వేసేస్తావా? ఇవాళ ఈ పని చూసుకుని రేపు పొద్దున్న వెళ్తాను. ఎందుకంటే మగవాడు అనేవాడు లేకపోతే ఇంటికాడ ఆడవాళ్ళకి పెద్ద తెలియదు కదండి అటువంటి పనుల గురించి. అందుకనే నేను ఈ రోజుకి పనిలోకి అయితే వెళ్ళలేదు. అన్నం ఉడికిపోయినట్టుంది. ఉడికిపోతే దించేసి.
ఏంటమ్మా సరిపోయేదా?
ఆహా.
ఇదేంటి 100కే?
నిన్న పచ్చిమిరపకాయలు మీ అక్క పెట్టిందేమో ఇయ్యే, అక్కడ నుంచి తెచ్చాను ఇయ్యేనా?
పచ్చిమిరకాయలు, వడియాలు, పిండి వడియాలు, పెసర వడియాలు.
వడియాలు, ఇంకా పెసర వడియాలు. ఇంకేనా అయ్యానా వీళ్ళు బేగొచ్చి
అదేంటి 200 కాంతానికి 20 తెచ్చాడు ఆయనకి.
ఏరా 200 కాగితం తమ్మ 20 రూపాయలు తెచ్చావా? ఏమైంది తెచ్చావు? 2 కోడిగుడ్లు.
కాదు, 200కి ఒక 100 తెచ్చాను. ఒక 100, ఒక 100 తెచ్చాను పాల నుంచి.
మరి 100?
మరి కసం డబ్బులే
100.
120 అంటాం వీడు తెచ్చింది.
50 రూపాయలు పాలు.
అమ్మా, 10 రూపాయలు టమాటా కోడిగుడ్లు ఉంది.
ఈ 120 తెచ్చాడు. 120 తెచ్చి 100 రూపాయలు అందులో పెట్టి 20 రూపాయలు మేము కొనేసుకుంటాం అంటున్నాడు.
పాలకి.
సరే పాలు తేలి గొప్ప పొయ్యి ఖాళీ అయిపోయింది. ఒరే పాలు ఎక్కడైతే కోడిగుడ్లు అంటే
కోడిగుడ్లు ఎంత తీసుకు త్వరగా రావాలి.
అదే అంటే అందులో పెట్టావు ఎందుకు, ఇక్కడ పెట్టుకుంటాం మానేసి.
ఇచ్చాము. ముందే ఏడతా.
కోడిగుడ్డు.
కోడిగుడ్లు కడిగి అందులో అర్థమైందా? ఇగో సరిగ్గా 10 రూపాయలు కొనుక్కోండి. ఎలా బేగ వచ్చేయండి. బేగ వచ్చేసేసి మీరు స్నానం చేయాలి. అందులో వేస్తావా? నీళ్ళు చాలా అనుకుంటా.
ఇందులో సరిపోదు.
కోడిగుడ్డు మునిగితేనే బేగ ఉడుకుద్దేమో.
ముందుందా? సరిపోదు. ఆదిత్య, ఆ బాక్స్లో గులాబీ పువ్వు అంతే. స్నాక్స్ బాక్సులు ఉన్నాయి.
ఓయ్.
అక్కడ స్నాక్స్ బాక్సులు ఉన్నాయి. పై బాక్సులు అది తీసుకురా.
ఏంటి మాయా, కుర్చీదేనా? ఆ వైర్ కుదంతా, ఆ వైర్ కుదంతా తీసి సైడ్ అంట పెట్టు అన్నాడు.
ఓయ్. అదే తీసేస్తాను.
కిటికీలు ఫోన్ చేశారు వచ్చేస్తున్నామని. మళ్ళీ వాళ్ళు వచ్చాక నువ్వు ఉండవు, నువ్వేం చేసి దొరకవు, ఏదో పని మీద వెళ్ళిపోతావు. మళ్ళీ బల్బు ఇవన్నీ మళ్ళీ వాళ్ళకి అడ్డం వచ్చేస్తాయి. మళ్ళీ ఇవన్నీ తీసేసి అదిగో అక్కడ ఉంది కదా ఫ్యాన్ ఎడతాక, ఆ బిజ్జి వంట లోనకి ఎడతావా? ఆ బిజ్జి వంట లోనకి ఎడతాకైనా రేపు పొద్దున్న వంటగది బాగు చేపిస్తే అక్కడ ఫ్యాన్ ఎట్టేస్తామా అక్కడ. మరి ఎలాగా వైరు
నేను పెడతాను కదా, తర్వాత తీసేస్తాను శుభ్రంగా.
తీసేస్తావు సరే, మరి వంటగదిలోకి బల్బు కావాలిగా.
తర్వాత నేను పెడతాను.
కాదు ఇప్పుడు 14 రోజులు ఆగితే వంటగది చేపించేస్తాను.
అంతే, ఇప్పుడు తీసేస్తే ఇప్పుడు 2 రోజులు ఆగాక నేను పెడతాను మళ్ళీ. అప్పుడు మళ్ళీ కిటికీలో పెట్టేది, కిటికీలో పెట్టాను.
సర్లే తీసే అయితే, తీసే తీసే తీసే. రాజిద్దా కరెంట్ కాడ వద్దా, పాలు తాగు దిగన్నాడు. ఇటు చూడు, హాయ్ చెప్పవా అన్నాడు.
హాయ్.
దా.
పాలు కాగిపోయినాయా? రండి. కోడిగుడ్లు వచ్చి వెళ్ళినాడు. కరెంటు లేదులే. సోమరాజు మాయ బల్బు తీసేస్తున్నా. దా ప్లేట్ ఇడితే ఒలిచేద్ది కానీ గుడ్లు అలవాలుగా.
వస్తాను.
కరెంటు పోవాలే, వైర్ తీసాడు అక్కడ. అదే ఫీజులు గట్రా తీసేసాడు. మరి అక్కడ బల్బు
పాలు ఇందాక కట్టే మా నంబర్కి పోనీ కదా.
మరి ఏం చేస్తావు ఇవాళ, మరి పని పోవాలి. నేనేమో ఇంతలో మాయగాకేసాడని అలాగెళ్ళినా. అయితే వాడు బాదం పప్పులు లేవు ఇవాళ.
బాగా పుట్టలేదు.
ఏమన్నా ప్లేట్లు తీసేటప్పుడు అంత సౌండ్ చేయకు, స్లోగా తీసుకోవాలి.
స్టీల్ అన్న తర్వాత సౌండ్ వస్తాయి.
వస్తాయి, అయితే మనం స్లోగా తీసుకుంటే సౌండ్ రావు.
యాస్మిని, ఆదిత్య, రండి రండి.
అది గడ్డగట్టేసిందా?
అట్లా.
వచ్చినట్టుందా? మళ్ళీ ఫీజు ఎట్లు తిరగొట్టు బాగా కలిసి. ఇదిగో అది నేను చల్లారుతాను, ముందు గుడ్లు చేసి పెట్టి అది తినేలోపు ఫ్యాన్ గాల్లో పెడతాను. అది అలా పోసి అలా ఉంటేనే మనకు బేగ చల్లారుద్ది.
అలాగే. ఇదిగో ఆదిత్య, తీసుకో.
తీసుకురా, తీసుకుని తినేస్తాడు.
బాతుగుడ్డు.
బాత్ గుడ్డే. స్కూల్లోనూ మీ మేడం గారు గుడ్డు అని రాస్తారు కదా, ఏ ఏ గుడ్డు రాస్తారా?
ఇదిగో ఇదిగో
బాతుగుడ్డు.
బాత్ గుడ్డు అని రాస్తున్నారా, వెరీ గుడ్ అని రాస్తున్నారా? సరే, బాత్ గుడ్డు అని రాస్తున్నారా, వెరీ గుడ్ అని రాస్తున్నారా?
బాతుగుడ్డు.
ఫ్యాన్ వేయి, చల్ల తిప్పేసినా చితికిపోద్ది.
వాడతారు ఇక్కడే.
ఏమో దీన్ని ఇంగ్లీష్లో చెప్తే మాకు రాదు. కోడిగుడ్డు అయితే చెప్పగలం కానీ
కోడిగుడ్డు ఏమంటారు?
కోడిగుడ్డుని ఏమంటారు? ఎగ్ అంటారు.
ఎగ్గ.
మరి కూరని ఇంగ్లీష్లో ఏమంటారు నాకు తెలదు, నువ్వు చెప్పు.
కర్రీ.
అదే ఏం కర్రీ అది? ఆ?
పెసరొడియాల కర్రీ.
పెసరోడి కర్రీ.
స్నాక్స్ ఎట్టి. పెసరొడియాలను ఇంగ్లీష్లో ఏమంటారా?
వడియాలంటారా?
ఇంగ్లీష్లో కూడా వడియాలని అంటారా?
మీరు చెప్తే ఏమంటారు?
నాకు తెలకంగా నిన్ను అడిగేది. అది బయట పడేయమ్మ అది.
సమానంగా ఉందిగా.
సరే, మంచి వేసుకొస్తే.
బాగా సెట్ అయినాయా? మనం చివర ఉన్నాం కాబట్టి ఈ చివరి నుంచి మనకు వాన వచ్చినా గాలి దుమ్ము వచ్చినా
కొట్టకుండా ఉంటుంది.
కిటికీలు లేకపోతే అసలు మొత్తం గాలి తర్వాత వాన కురిసినప్పుడు సొల్లు మొత్తం వంటగదిలోకి వెళ్ళిపోయేది మొన్నటి వరకు. ఇక ఇప్పుడు నీకు గట్టిగా వాన వచ్చిన యాసకాలం మళ్ళీ గాలి దుమ్ములు వస్తాయి కదా, గాలి దుమ్ములు వచ్చినప్పుడు ఈ డోర్ వేసేసుకుందామంటే ఇది ఇలాగా అసలు లోపలికి అసలు ఏమీ వెళ్ళదు అసలు.
సరిపోద్ది.
మొన్న ఏది నవంబర్ నెలలోని మొన్న భారీ తుఫాను వచ్చి గట్టిగా వాన కురిసింది చూడు, అప్పుడు ఈ కిటికీలో నుంచి మొత్తం సొల్లు అంతా లోనికి వెళ్ళిపోయింది.
అవును.
ఇక ఇప్పుడు మనకు ఆ బాధ ఉండదు. మొత్తం మూడు మూసేసారి చూపిస్తాను. అందంగా ఉందా? ఇదిగో ఈ బకెట్లోను నాటు చిక్కుడుగా విత్తనాలు పెట్టాలి. పెట్టి మొలిచిన తర్వాత డాబా పైన పెట్టేద్దాం. ఇక బెజ్జాలు నీళ్ళు మొత్తం నీళ్ళు వస్తే కిందకు వచ్చేసేలాగా.
అలాగే.
ఆల్రెడీ అదిగో మట్టి, ఆ మట్టి ఇందులో పోసేసేసి పెట్టాలి. ఇంకా అవలేదు, ఇంకా ఆ గదిలో ఇంకా రెండు ఉన్నాయి. ఇది కూడా అంతే సత్యవతి, ఇది కూడా మొన్నటిదాకా వాన వచ్చినప్పుడు ఇటు నుంచి ఇలా లోనకి సొల్లు వచ్చేసేది. ఇంక ఇప్పుడు గట్టిగా వాన వచ్చింది అనుకో, ఇంక ఇలా లాక్ చేసేసుకున్నామంటే అది అలా లాక్ చేసుకున్నామంటే అసలు సొల్లు గట్ట ఏమీ రాదు.
ఉంచు, పెట్టుకో.
ఇంక ఇవి పెడితే అయిపోయినట్టే మనం పెట్టాలనుకున్న కాడికి.